స్వామి, స్వామి, ఎక్కడున్నావురా?
ఏం కాదు, ఏం కాదు, పడుకోండి.
రే, ఏం జరుగుతుందిరా?
ఏం కాదు,
రే స్వామి, ఎవరు వీళ్ళంతా? స్వామి రే, నాకేం కనిపించట్లేదురా.
ఏం కాదు, రిలాక్స్ అవ్వండి సార్. ఏం కాదు.
స్వామి, స్వామి ఎక్కడున్నారా మనం? స్వామి ఏం కనిపించట్లేదు, ఎవరా వీళ్ళంతా? రే స్వామి, స్వామి.
తలకి గట్టిగా దెబ్బ తగలటం వల్ల ఆప్టికల్ నర్వ్స్ డ్యామేజ్ అయ్యి కళ్ళకి ఎఫెక్ట్ అయింది. కళ్ళ నుంచి బ్రెయిన్కి వెళ్లే చూపుడు నరంపై ఐరన్ రాడ్ బలంగా తాకింది. That is the reason for his blindness.
ఏం చెప్తున్నారు డాక్టర్? ఇకపై నేను పర్మనెంట్గా చూడలేనా?
No no, don't be silly. ఈ రోజు ఆఫ్థమాలజీలో ఎన్నో ఫెసిలిటీస్ వచ్చాయి. మీ ప్రాబ్లమ్ని లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ఈజీగా క్యూర్ చేయొచ్చు. But it will take time. ముందు మీ తలకు తగిలిన గాయం పూర్తిగా మానిపోవాలి. అయినా ఈ ఆపరేషన్ నేను చేసేది కాదు. దీని స్పెషలిస్ట్ని లండన్ నుంచి రప్పించాలి. అంతవరకు మీరు ట్రీట్మెంట్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. Take care Mister Vasanth.
Thank you doctor.
Me marriage ఎప్పుడని చెప్పారు వసంత్?
వచ్చే ముప్పైనే డాక్టర్.
గుడ్. ఈలోపే he will be all right.
Thank you doctor.
Good luck Mister Vasanth.
Thank you.
Nurse, తనని డిశ్చార్జ్ చేయొచ్చు.
Doctor.
ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఒకటి రెండు మూడు మూడు అడుగులు లెక్క పెడితే టీవీ ఉంది.
వాకింగ్ స్టిక్ మీ వాళ్ళందరి దగ్గర ఉంది, మీ దగ్గర లేదు కదా. ప్లీజ్ మీరు ఇది తీసుకోవాలి.
రే, నిన్న అక్కడ కూర్చోబెట్టి వెళ్ళాను కదా, ఈలోగా నీకు తొందర ఏంటి ఇక్కడికి వచ్చావు? ఈ మాత్రం దానికే ఫీలింగ్ ఒకటి, కళ్ళు లేనట్టు నటించావు కదా, అందుకే ఇప్పుడు ఏమైంది? దేవుడు నిజంగానే కళ్ళు తీసాడు. నీకో విషయం తెలుసా, అందరూ తడుముకోవడం కోసం లవ్ చేస్తారు. నీ పరిస్థితి ఏంటంటే తడుముకుంటూ లవ్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడేం తడుముకుంటున్నావు? వాకింగ్ స్టికా?
కత్తి. ఏంటి సైలెంట్గా ఉన్నా? రియాక్షన్ ఇస్తున్నావా?
కళ్ళు లేకపోయినా కరెక్ట్గా చెప్తున్నాడు.
రే, సీరియస్గా తీసుకున్నావా? ఇప్పుడు నీకేం కావాలి చెప్పు. ఈ ఇంట్లో ఏ ఏ సామాన్లు ఎక్కడున్నాయో తెలియాలి అంతే కదా. ఇలా తిరిగి ఒక్క స్టెప్ ముందుకు వేసావంటే
రే, నేనే నడుస్తాను చూడు. One two three four. Four స్టెప్స్లో fridge ఉంది. ఫైవ్ స్టెప్స్లో టీవీ ఉంది. ఇక్కడ నుంచి తిరిగి one two three chair, four five six seven. Seven స్టెప్స్లో main door.
అదరగొట్టేవరా.
అద్దర కొట్టేవాళ్ళుడు. నేను కాలింగ్ బెల్ కొడదామనుకునే లోపే నువ్వు డోర్ ఓపెన్ చేసేసావు. Same wave length.
Hello uncle.
Hi Narmada.
Hi అల్లుడు.
Hi.
Hi Narmada.
Hi new uncle.
ఇంకొకరా?
పదమ్మా, రారా.
రండి రండి, లోపల రండి.
He's my close friend, commissioner encounter Shankar. మేమిద్దరం ఒక్కటే ఐపీఎస్ బ్యాచ్. మిమ్మల్ని చూడాలనుకున్నాడు, అందుకనే జస్ట్ ఆన్ the way. ఇతని పేరు స్వామి, మా అల్లుడు close friend.
Oh hello, what happen?
జ్వరం,
చెయ్యి చల్లగా ఉంది.
చలి వణుకుడు జ్వరం.
ఇతనే మా అల్లుడు వసంత్.
Hello young man,
నమస్కారం.
నమస్తే.
ఇదేరా పల్లెటూరి సంప్రదాయం. ఎంత సిటీలో సెటిల్ అయినా ఆ గౌరవ మర్యాదలు మర్చిపోలేదు చూసావా? గుడ్.
గుడ్,
అంకుల్ రండి, వచ్చి కూర్చోండి.
రండి రండి రండి,
రారా, కూర్చో
ప్లీజ్.
కూర్చోండి ఎన్కౌంటర్ అంకుల్ గారు.
రామ్మా.